చూడండి, స్టాండర్డ్గా 5-6 సంవత్సరాలు ఈ వర్క్ ఉండిపోతుంది అనమాట. ఇది చాలా ఈజీ వర్క్. ఎలా కుట్టాలి ఏంటనేది చాలా ఈజీగా చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా అర్థమైపోతుంది. ఫ్రెండ్స్ చూడండి, శరణ్య గారు వైజాగ్ నుంచి ఒక ప్రశ్న అడిగారు. స్టాండర్డ్గా ఉండాలి వర్క్ అనేది, లైన్ బార్డర్ లేకుండా డైరెక్ట్గా ఒక వేసే వర్క్ అనేది స్టాండర్డ్ వర్క్ అనేది ఉండాలి, జర్దోసి కూడా రావాలి, అలాంటి వర్క్ చేసి చూపించండి అన్నయ్య అన్నారు. ఇప్పుడు ఆ వర్క్ అనేది చేస్తున్నాను, వీడియో చివరి వరకు చూడండి.
దోసి కూడా కావాలి, దాంట్లో ఏం చేయాలి అని చెప్పి ఆమె ప్రశ్న అడిగారనమాట. ఆమె ప్రశ్నకి సమాధానంగా ఈరోజు ఈ ఆకు అనేది చూసారా, నేను పెన్సిల్తో ఎలా తయారు చేస్తున్నానో మామూలు నెట్రాజ్ పెన్సిల్తోనే తయారు చేయాలి. వేసేసిన తర్వాత జస్ట్ ఏం చేయాల్సింద లేదమ్మా, చూడండి చాలా ఈజీ అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఇది లైన్ అనుకోండి, మీరు వేసిన లైన్ అనుకోండి ఇది మామూలుగా, కానీ నేను కింద నుంచి పేపర్ అనేది చూపించా, మీకు కనిపిస్తుందా? మీకు పేపర్ అనేది చక్కగా మీకు ఈ ఆకు అనేది కనిపిస్తుంది కదా. ఇలా అనేది ఈ ఆకు అనేది ఏం చేయాలంటే ఇలా తీసుకెళ్ళి ఆ షేప్ అనేది నీట్గా ఇలా తిప్పుకుంటూ వేసేయాలి. దీంట్లో జరదోసి వచ్చేటట్లుగా చెప్తాను, చాలా ఈజీ వర్క్, మీరు చేసేయగలరు నాకు తెలుసు. చూడండి, మళ్ళీ చూడండి, ఈ పక్క చూడండి, మళ్ళీ ఇలా ఇలా కొంచెం క్రాస్ చేసి మళ్ళీ ఆకు షేప్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా అనేది ఇలాగే ఆకు అనేది ఇలా వేసేసాను అనమాట. మరొకటి అనేది పైన అనేది ఇంకో షేప్, ఇంకో చూడండి, స్టడీగా చూడండి, ఇంకోటి ఇలా అనేది కరెక్ట్గా వేసుకుంటూ ఇలా పర్ఫెక్ట్గా ఈ షేప్ అనేది నీట్గా ఈ ఆకు అనేది ఇలాగే చేసుకుంటూ వెళ్ళాలి. అంతే, ఇలాగే బార్డర్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నెక్కి ఏమైనా లైన్ వేయాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ వర్క్ అనేది జర్దోసి వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది. అది ఎలా చూపిస్తాను చూడండి. చూడండి, చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి సిల్క్ థ్రెడ్ తీసుకుని ఇక్కడ చూడండి, 1 2 కుట్లు వేయాలి. మళ్ళీ వెనకాల అనేది 1 2 కుట్లు వచ్చేయాలి. మళ్ళీ ముందు అనేది 1 2 కుట్లు వేయాలి. మళ్ళీ వెనకాల అనేది 1 2 కుట్లు వేయాలి. మళ్ళీ ముందు అనేది 1 2 కుట్లు. ఒక క్రాస్ అనేది ఒక సగం సగం వేసుకుంటూ వెళ్ళాలి. సగం ఆకు అనేది కంప్లీట్గా ఇలాగే లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. దీంట్లో కూడా జరదోసి వచ్చేస్తుంది, కానీ మీకు అర్థమవుతుంది చూడండి. ఇలా అనేది 1 2 వేసేయండి, మళ్ళీ వెనకాల అనేది 1 2, మళ్ళీ ముందు అనేది 1 2, ఇలాగే వేసుకుంటూ వెళ్ళండి. కానీ సూదులు మాత్రం హై క్వాలిటీ ఆ సూదులు అనేవి ఉండాలి. మంచి సూదులు ఉంటేనే ఈ సిల్క్ థ్రెడ్ అనేది కుట్టడం వస్తుందన్నమాట. లేకపోతే విరిగిపోవడము, ఇబ్బందులు చాలా వచ్చేస్తాయి. దయచేసి మంచి క్వాలిటీ సూదులే తీసుకోండి, లేదా మా దగ్గర ఉన్న సూదులు తెప్పించుకోండి, సక్సెస్ఫుల్ అయిపోతారు. మళ్ళీ ఇటువైపు చూడండి,
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇలాగే 1 2 కుట్లు, మళ్ళీ వెనకాల 1 2 కుట్లు, మళ్ళీ ముందుకెళ్ళి 1 2 కుట్లు, మళ్ళీ వెనకాల వచ్చి 1 2 కుట్లు, ఇలాగే 1 2, ఇలాగే 1 2, ఇలాగే 1 2, ఇలాగే 1 2, ఇలాగే లోడింగ్ అంతా చేసుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, చాలా ఈజీ వర్క్ అనమాట. మీకు అయిపోతుంది, చాలా చాలా తొందరగా అయిపోతుంది అనమాట. మేము అందజేసే ఆ లైఫ్ టైం మగ్గం వర్క్ కోర్స్ గురించి కూడా చక్కగా కింద ఉన్న నెంబర్కి WhatsAppలో మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి. చక్కగా ప్రతి దానికి సమాధానం దొరుకుతుంది మగ్గం వర్క్లో. ఓకేనా? ఇలాంటి ప్రశ్నలు కూడా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మీరు చక్కగా ఇదే నెంబర్కి మీరు WhatsAppలో చేసి క్వశ్చన్స్ అడగండి, వీడియోస్ అనేవి చేస్తాం మేము ఖచ్చితంగా. మీకు ఇవి ఎంతో సహాయపడతాయి అన్నమాట. చూసారా ఎంత ఈజీగా అయిపోయింది లోడింగ్ అనేది. ఇప్పుడు చూడండి, ఇక్కడే ఒక ట్విస్ట్ అనేది ఉంది. వేరే కలర్ అనేది యూజ్ చేయాలి ఇక్కడ అవుట్లైన్ అనేది, అప్పుడు అందం అనేది వచ్చేస్తుంది. రెండు కలర్స్ ఉన్నాయి ఆపోజిట్ ఆపోజిట్ అనమాట. అంటే పింకుకి బ్లూ రావాలి, బ్లూకి పింక్ రావాలి. అలా ఆపోజిట్ అనేది ఇలా అవుట్లైన్ వేసుకుంటే ఎక్సలెంట్ అయిపోతుంది. జస్ట్ బార్డర్ వేసుకోండి ఇలా, ఈ లైన్స్ ఏం వేసుకోవాల్సిన అవసరం లా, పైపింగ్ వచ్చేస్తే చాలు బ్లౌజ్కి. చాలా ఎక్సలెంట్ బ్లౌజ్ అనేది అయిపోతుంది అనమాట. ఇలా అనేది అవుట్లైన్ వేసేసి కరెక్ట్గా ఇక్కడ మీరు ఎండ్ not అనేది వేసేసి ఇప్పుడు జర్దోసి చాలా సింపుల్ మెథడ్లో చూపిస్తా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీకు జర్దోసీలు అనేవి చిన్న చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకోవాలి. చేసుకుని ఇలా అనేది ప్రతిదీ కూడా సూదిలో అనేది తీసుకోండి. జర్దోసితో కుట్టే సూది ఉంది కదా, దాంట్లో తీసుకోవాలి. ఇలా ఇలా ఒక్కొక్కటి అనేది ఇలా తీసుకుని ముక్కలు అనేవి కత్తెరతో కట్ చేసుకోండి. ఇక్కడ కాటన్ దారం పెట్టి 1 2 కుట్లు అనేవి కుట్టండి. కుట్టిన తర్వాత ఇలా అనేది వెనకాల 2 కుట్లు, మళ్ళీ దాని లోపలికి సెంటర్లోకి వెళ్ళి 2 కుట్లు అనేవి వేయాలి. మళ్ళీ వెనకాల వచ్చి 1 2 కుట్లు, మళ్ళీ దాని సెంటర్లోకి వెళ్ళి 1 2 కుట్లు అనమాట. ఇలాగే వెనకాల వచ్చి ఒక 2 కుట్లు, మళ్ళీ పైకి వెళ్ళి కరెక్ట్గా 2 కుట్లు అనేవి వేసుకుంటూ నీట్గా ఇలాగే ఆకు లోపలే ఈ లోడింగ్ అంతా కంప్లీట్ చేసేస్తే ఇది స్టాండర్డ్గా ఉంటుందన్నమాట. జర్దోసి లోడింగ్ అనేది ఈ స్టాండర్డ్గా వర్క్ కూడా ఉంటుంది, ఎన్ని సంవత్సరాలైనా వర్క్ అనేది అలాగే ఉంటుందన్నమాట. చూశారు కదా, ఇలా అనేది చేసుకోవచ్చు. చూడండి అన్ని కంప్లీట్గా చేసిన తర్వాత ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి, మీకు అర్థమైపోతుంది వీడియో మీకు. గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ 3 జర్దోసీల్లో కంప్లీట్ చేశాను లోడింగ్ అంతా, కానీ సన్న లోడింగ్ అంటారు ఇది. ఇది జస్ట్ ఇలా ఒక కుట్టు అనేది కాటన్ దారంతో వేసిన తర్వాత జస్ట్ అనేది ఇక్కడ వెనకాల అనేది 1 2 కుట్లు వేసి మధ్యలో ఇంకో కుట్టు అనేది వేసి, ఇది స్టాండర్డ్ లైఫ్. ఈ స్టాండర్డ్ లైఫ్ టైం బాగా ఒక సక్సెస్ఫుల్గా 5-6 సంవత్సరాలు ఉండే వర్క్ ఇది.
అర్థం చేసుకోండి. ఇక్కడ వెనకాల 2 కుట్లు కుట్టి మధ్యలో అనేది ఇక్కడ కూడా 2 కుట్లు అనేవి వేసి కరెక్ట్గా వెనకాల అనేది కూడా ఒక స్టిచ్ అనేది వేసేసి కరెక్ట్గా ఎండ్ not వేసేయడమే. వేసేస్తే ఇది సక్సెస్ఫుల్గా పూర్తిగా ఈ వర్క్ అంతా అయిపోతుంది. చూసారా, ఇది స్టాండర్డ్గా ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటుంది. క్లాత్తో పాటు చెడిపోవడమే కానీ ఇది స్టాండర్డ్గా ఉండే వర్క్ అనమాట. ఖచ్చితంగా మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలనుకుంటే. ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు పూర్తిగా అర్థమైపోతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం
ప్రొఫెషనల్ లెవెల్ దాకా వెళ్ళేదాకా ఈ కోర్స్ అనేది ఉంటుంది. చూడండి, ఇక్కడ యాప్ అనేది చూసారా, ఈ ప్లే స్టోర్లో వెళ్ళి యాప్ అనేది ఇలా ఉంటుంది. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని మీరు చక్కగా దాంట్లో రిజిస్టర్ అయిపోయి మీరు ఫ్రీ క్లాసెస్ చూడండి. చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ aariwork యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో 2 కోర్సులు ఉన్నాయి.
కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్ గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది, మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయి అనమాట. పెయిడ్ క్లాస్ లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది 3200 ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని. ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే 9 క్లాసుల్లోనే అంటే 360 క్లాసెస్ ఉంటాయి దీంట్లో. 360 క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో 360 క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు కేవలం 9 వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అన్నమాట. చూడండి, మీకు మూడో ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా 100 కుట్లు అనేది స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. 100 కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా, ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సెర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ AARIWORK అని చెప్పి aariwork అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా aariwork app అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట aariwork అనేది. ఉండగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు 4 నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్ కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నాం అని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట.
మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా? మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.